వింజమూరులోని పంచాయతీ వాహనాల ద్వారా చెత్తను సేకరించి మేటచింతలపాలెం గ్రామ సమీపాన డంపింగ్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో గుర్తు తెలియని వ్యక్తులు డంపింగ్ యార్డుకు నిప్పు అంటించడం వలన దట్టమైన పొగలు కమ్మేసి ఆ మార్గంలో పోయే ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలిగి ఇబ్బందిగా ఉన్నట్లు ప్రయాణికులు తెలియజేశారు. స్థానికులు పంచాయతీ అధికారులకు తెలియజేయడంతో ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి, ఈఓ రామారావు అక్కడికి చేరుకుని పరిస్థితిని గమనించి హుటాహుటిన అగ్నిమాపక సిబ్బందికి తెలియజేయడంతో అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను కొంతమేర అదుపు చేశారు.
అందరికీ నమస్కారం. మన వింజమూరు ఈ లెగసీ డంప్ వేస్ట్లో ఈ పాత చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళు ఎవరు అగ్గిపుల్ల గీసి తగలబెట్టారు. దీనివల్ల ప్రజలకు కానీ ఈ పక్కనే కరెంటు సబ్స్టేషన్ కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని మేము గుర్తించి మా ఎంపీడీఓ గారు, నేను దీన్ని ఇమీడియట్గా ఫైర్ స్టేషన్ వాళ్ళకి తెలియజేసి ఒక ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి మ్యాక్సిమం మేము ఏం చేయగలమో చేసాము. కానీ పూర్తిగా కంట్రోల్ కాలేదు. ఇది ఇంకా ఏం చేయాలనేది దీని మీద చర్యలు తీసుకుంటున్నాం. తర్వాత ఈ చిత్తు కాగితాలు, డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకునే వాళ్ళు డబ్బాల కోసం వచ్చి అగ్గిపుల్ల గీసి తగలబెడుతున్నారు. దీనివల్ల మన రోడ్డుకు పోయే వాళ్ళు కానీ మనం పర్యావరణానికి కానీ చాలా ప్రమాదకరంగా ఉంది. పక్కనే మన సబ్స్టేషన్ ఉంది, పెద్ద సబ్స్టేషన్. దీనికి కూడా దీనివల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీన్ని మనం ఇంకేదైనా ప్లేస్లో కూడా షిఫ్ట్ చేసేదానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. మనం రెవెన్యూ వారితో ఒకసారి మాట్లాడి ఇంకెక్కడైనా మనకి ప్లేస్ అవైలబుల్ ఉంటుందో చూసుకొని మనం ఈ లెగసీ వేస్ట్ని కూడా మనం నిల్వ చేసేదానికి పరిశీలిస్తున్నాం. ఒక దీని మీద మొత్తం ఏం చేయాలని దాని మీద ఆలోచిస్తూ తదుపరి చర్యలు తీసుకున్నా తెలియజేస్తున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to 50% of. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.